Hi friends, welcome to my channel Gasi Ram vlogs. Friends, మేమైతే ఈరోజు మా మొక్కజొన్నకైతే మందులు అయితే స్ప్రే చేస్తున్నాము. అది మేము ఏ విధంగా చేస్తాం, ఎలా చేస్తాం అనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాము. చివరి దాకా చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ఆర్గానిక్ తయారు చేసే ట్యాంక్ దగ్గర అయితే వెళ్ళిపోదాం. అక్కడ మీకు ఏటేటి ఉన్నాయనేది మీకు చూపిస్తాము. ఇప్పుడైతే మేము భోజనం చేసి అయితే మందు కొట్టడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చి అయితే 10:30 ఆ టైం అవుతుంది. ఇప్పుడైతే తీసుకెళ్తున్నాము. ఈ ఆర్గానిక్ జీవామృతం వాడడం వల్ల అయితే మా భూమి సారవంతంగా ఉంటుంది. ఎటువంటి రోగాలు అనేది రావు అనమాట. ఎక్కువ భూమి పాడవదు అసలు. అలాగే మనకు ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. అందుకనేసి మేమైతే ఇది వాడుతున్నాం. ఇప్పుడు ముందు నుంచి వాడుతున్నాము. ఇది వచ్చి డీజే నెట్ అంటాం మేము. మీరేమనుకుంటారు అయితే కామెంట్ చేయండి. ఇది అయితే 2022లో అయితే మాకు స్థాపించడం అయితే జరిగింది. దీంతో పాటు కొన్ని వాటర్చడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇవి అయితే మాకు కొన్ని సంస్థ వాళ్ళు అయితే వాళ్ళు మాకు సపోర్ట్ చేసి వాళ్ళైతే పెట్టివ్వడం అయితే జరిగింది. ఆ సంస్థ ఏటనేది మీకు చివరిలో అయితే చెప్తాను. ఇది ఏ విధంగా తయారు చేస్తాం అనేది అయితే ఒక వీడియో చేసి పెట్టాను, మీరు అక్కడ అయితే చూడవచ్చు. ఇది మేమైతే ఆర్గానిక్ గా తయారు చేసే మేము దీంట్లో ఏటేట కలిపాము, ఎలా కలిపాము అనేది మీకు చిన్నగా అయితే చూపిస్తాము. అది మేము ఏ విధంగా తయారు చేసామనేది కూడా. ఇప్పుడైతే ఈ పంపు ట్యాంక్ ఉంది కదా, కొంచెం కొంచెం పోతాం. అంటే ఒక ట్యాంక్కి ఎన్ని లీటర్ పోయాలి? ఒక ట్యాంక్కి
ట్యాంకి 10 రూపాయలు డ్రింక్ బాటిల్.
అంటే ఈ ట్యాంక్ ఉంది కదా, ఇది ఎన్ని లీటర్ చూద్దాం ఒకసారి. సపోజ్ అనుకోండి ఇది ఒక 10 లీటర్ అంటే ఒక 10 రూపాయల డ్రింక్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లోనే ఒక బాటిల్ అయితే దీంట్లో పోయాలి. ఇది మా జొన్నల మడి అయితే ఇక్కడ ఉంది. పురుగులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది పురుగులు మొత్తం నివారించడానికి అయితే వారానికి ఒకసారి అయితే వాడాలి అంటున్నారు. ఆ విధంగా వాడాలేమో. నేను మా బ్రదర్ అయితే ఇద్దరు కలిసి అయితే జొన్న దగ్గర పురుగుల మందు స్ప్రే చేస్తున్నాం. పురుగుల మందు అంటే మీరు ఏదో కెమికల్ అనుకుంటారు, ఆర్గానిక్ గా తయారు చేసినవే. ఇప్పుడైతే మేము స్ప్రే చేస్తున్నాము. ఇదైతే ఇరాట్లేదు నాది, వస్తుంది వస్తుంది, రావట్లేదు. ఇప్పుడైతే మేము స్ప్రే చేస్తున్నాము. ఇదైతే పని చేయట్లేదు. అది ఒక పంపు ట్యాంక్తోనే ఇప్పుడైతే పని చేయాలి. ఇది ఎంత వాడినా ఇది పాడైపోయింది అనుకోండి, కొత్తది తీసుకోవాలి. ఇది వాళ్ళనేది అయితే పని చేయట్లేదు. సో ఈ పంపు నుంచి అయితే ఆ పంపుగా అయితే మేము ఇప్పుడు వాటర్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. చాలా బాధలు పడి కష్టాలు పడుతూ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది ఇది అయితే. మాకు కొత్తది ఇంకొకటి కొనుక్కోవాలి ఏమో, అసలు పని జరగట్లేదు ఇలాగైతే. నేను మా బ్రదర్ పడుతున్న బాధలు అయితే ఇంత అంత కాదు. రెండు పంపులు తెస్తే అయితే ఒకటి పనిచేస్తుంది, ఒకటి అయితే లేదు. ఇదిగో అస్సలు పని చేయట్లేదు అది. దాంట్లో ఉన్న వాటర్ మరి దీంట్లో పోసి ఇది మళ్ళీ ప్రెస్ చేయాలి. ఈ పంపు నుంచి అయితే ఆ పంపుగా అయితే మేము ఇప్పుడు వాటర్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. చాలా బాధలు పడి కష్టాలు పడుతూ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది ఇది అయితే. మాకు కొత్తది ఇంకొకటి కొనుక్కోవాలి ఏమో, అసలు పని జరగట్లేదు ఇలాగైతే. ఆ స్ప్రే చేసే వాళ్ళ దగ్గర అయితే నీరు సరిగా స్ప్రే అవ్వట్లేదు, అందుకనేసి మేము పడుతున్నాం ఈ బాధ. మాకు మొక్కజొన్నలు అయితే పురుగులు చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ అయిపోయి చూస్తున్నారు కదా, ఆకులు మొత్తం తినేస్తాయి. అందుకే ఈ కషాయాలు అన్నీ మన లోకల్లో దొరికే మందు ఇప్పుడు ప్రస్తుతానికి వాడుతున్నాము. ఒకవేళ ఇది నయం నివారణ కాకపోతే అయితే వేరేది ఇంకొకటి వాడాలి ఏదైనా.